హరహర మహాదేవ శంభూ శంకర. మీరు చూస్తున్న ఈ శివలింగము గుడిమల్లంలోని శివాలయంలోనిది. ఈ శివలింగము పురుషాంగాన్ని పోలుంది. ఈ లింగము అతి ప్రాచీనమైన లింగంగా గుర్తించబడింది. ఈ శివలింగం మీద ఉన్నటువంటి పరమేశ్వరుడు కుడి చేత్తో ఒక గొర్రెపోతును కాళ్ళు పట్టుకున్నాడు. ఎడమ చేత్తో ఒక చిన్న గిన్నెను పట్టుకొని ఉన్నారు. ఎడమ భుజానికి గండ్రగొడ్డలు తగిలించుకుని ఉన్నాడు. స్వామి జటాభార తలకట్టుతో ఉన్నాడు. అంటే జటలన్నీ పైన ముడేసుకున్నట్లున్నాడు. చెవులకు అనేక రింగులు, ఇంకా వివిధ రకాలైన ఆభరణాలు ధరించి ఉన్నారు. నడుము చుట్టూ మధ్యలో క్రిందకు వేలాడుతూ ఉన్నటువంటి అర్ధోరకము, అంటే మోకాళ్ళ వరకు ఉండే వస్త్రము ధరించి ఉన్నారు. ఆ వస్త్రం మధ్యలో వేలాడుతున్న మడతలు అతి స్పష్టంగా మనకు కనిపిస్తాయి. ఆ వస్త్రము అతి సున్నితమైనది అన్నట్లు కూడా అందులో నుండి స్వామివారి శరీర భాగాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ స్వామివారికి యజ్ఞోపవీతము లేకపోవడము ఒక విశేషము. లింగపు అగ్రభాగము మరియు క్రింది భాగము పొడవైన స్తంభ భాగాలను విడదీస్తున్నట్లుగా ఒక లోతైన పల్లపు పడిన గీత స్పష్టంగా ఉంటుంది. మొత్తము ఈ లింగము పురుషాంగాన్ని పోలి ఉంటుంది. ఇంకొక విశేషం ఏమంటే ఈ ఆలయము పశ్చిమాభిముఖంగా ఉంటుంది. కొంత శాతవాహన నిర్మాణ శైలిలో కనిపిస్తూ ఉంటుంది. ఈ తవ్వకాల్లో లభించిన శాసనాలను బట్టి పన్నెండవ శతాబ్దంలో విక్రమచోళుడి కాలంలో ఇది పునర్నిర్మితమైంది అని చెబుతా ఉన్నారు. గర్భాలయంపై కప్పు గజపృష్ఠాకారం, అంటే ఏనుగు యొక్క వెనుక భాగం, అంటే ఈ అర్ధచంద్రాకారము అంటాం కదా, ఆ షేప్లో ఉంటుంది. ఈ చోళుల తర్వాత పల్లవులు కొంతకాలము ఈ ఆలయ నిర్వహణ చేశారట. చోళ శాసనాల్లో ఈ ప్రాంతాన్ని తిరువిప్పవరంబేడు అని పిలిచినట్లు తెలుస్తా ఉంది. అంటే తెలుగులో శ్రీ విప్రపీఠము అని. పల్లవుల నిర్వహణలోకి వచ్చాక ఇది గుడి పల్లమైంది. కాల క్రమంలో అది గుడి గుడిమల్లంగా మారి ఈ ఆలయం చుట్టూ ఊరు ఏర్పడింది అని చెప్తారు. ఇది తిరుపతి నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, రేణిగుంట నుంచి అయితే పదకొండు కిలోమీటర్లు రోడ్డు ప్రయాణంలో చేరుకోవాలి. ఇక్కడ సుప్రసిద్ధ ఆలయాల్లో మాదిరి ఉండేందుకు వసతి కానీ హోటల్స్ కానీ ఏమీ లేవు. మంచినీళ్లతో సహా అంతా మనమే తీసుకోవాల్సి తీసుకొని పోవాల్సినటువంటి ఇది. ఇప్పుడు మీరు చూస్తూ ఉండేది ఆలయము వెనుక భాగము, గర్భాలయం వెనుక భాగము చూడండి, అర్ధ చంద్రాకారంలో ఉంది ఇది. ఈ దేవాలయము ప్రాంగణంలోనే ఉపాలయాలు కూడా ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. ఆనందవల్లి దేవి ఇక్కడ ప్రశాంత రూపంలో ఉంటారు. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే మాత అనేసి అందరూ అంటూ ఉంటారు. పిల్లలు లేనటువంటి వాళ్లకు ఆమె పిల్లలు కలిగించే సౌభాగ్యాన్ని ఇస్తుంది అని చెబుతారు. ఆ తర్వాత సూర్య భగవాన్ని ఆలయం ఉంది, వినాయకుని ఆలయం కూడా ఈ ఆలయ ప్రాంగణాల్లోనే ఉన్నాయి. మేము ఈ గుడిని సందర్శించిన సమయంలో ఈ శివరాత్రి కోసము గుడి ప్రాంగణం అంతా కూడా ముస్తాబైతే అక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. చాలా అందంగా గుడినంతా కూడా తీర్చిదిద్దారు.
ఇకపోతే ఈ గుడి పూర్వాపరాలు, ఆ తర్వాత హిస్టరీని అంతా కూడా గుడికి సంబంధించినటువంటి ఈవో రామచంద్రారెడ్డి గారు అదృష్టవశాత్తు మనకు అక్కడ లభించినారు. వారి మాటల్లో ఈ గుడి యొక్క విశేషాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. నా పేరు కె రామచంద్రారెడ్డి, కార్యనిర్వహణాధికారిగా ఈ దేవాలయంలో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పనిచేస్తున్నాను. ఈ దేవాలయము అతి పురాతనమైన ప్రాచీనమైన ప్రపంచంలోని మొట్టమొదటి శివాలయం అని ఒక నామకరణం ఉంది. ఈ దేవాలయము సామాన్య శకం రెండు వేల ఆరు వందల సంవత్సరాలకు పూర్వం నిర్మితమైంది. చోళులు పల్లవుల చేత నిర్మించింది ఆలయం మట్టుకే. లోపల ఉన్నటువంటి మూల విరాట్ ఎప్పుడు వచ్చిందో ఎవరు చెప్పలేకపోతున్నారు పురావస్తు శాఖ తవ్వకాలలో కూడా. ఇంతటి మహిమగల దేవాలయం ఏకశిలపై బ్రహ్మ విష్ణు మహేశ్వరు కల ఏకైక దేవాలయం ఇది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏమనంటే పరశురాముడు జమదగ్ని కోరిక మేరకు తన తల్లిని రేణుకాదేవిని సంబంధించిన అతి పాపం నుంచి విముక్తి కలగడానికి ఈ ఇక్కడ తపస్సు చేసినాడని ఒక నానుడి ఉంది. తర్వాత వచ్చింది ఈ దేవాలయం గతపుష్టి ఆకారంలో నిర్మితమైనది. గతపుష్టి ఆకారంలో నిర్మితమైనది. లోపల కూడా గర్భాలయము ఆ అర్ధ శివలింగాకారంలో నిర్మితమైంది. ఈ దేవాలయంలో అరవై సంవత్సరములకు ఒక పర్యాయము దక్షిణ కాశీ అని పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం స్వర్ణముఖి నది నుంచి స్వామివారికి భూగర్భ మార్గన జలాభిషేకం జరుగుతుంది ఇక్కడ. అది రెండు వేల ఐదు డిసెంబర్ ఐదో తేదీ వచ్చింది. ఇప్పుడు రెండు వేల అరవై ఐదో సంవత్సరం ఉంది. మరొక విశేషం ఏమంటే ఈ దేవాలయంలో ఎక్కడ లేని విధంగా సన్ముఖులు దంప భార్యాభర్తలు సమాప్తంగా ఏకగర్భంలో ఉన్న ఏకైక దేవాలయం. అలాగే ఇక్కడ అమ్మవారు అభయస్తములతో కొలువై ఉంటారు. అమ్మవారి పేరు కూడా ఆనందవల్లి అనమాట. ఆనందవల్లి అని ఎందుకు వచ్చిందంటే అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అలాగే సూర్యనారాయణమూర్తి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేవాలయం సూర్యనారాయణమూర్తి కొలువై ఉన్నాడు. పాను గొట్టంపై నిలబడుకున్న సహజ సిద్ధ కవచ కుండలములతో బౌద్ధ పేసు కలిగి స్వామివారి ప్రసన్న వదనముతో ఉదయించే సూర్యుడి రూపంలో ఉంటాడనమాట. దాని తర్వాత ధ్వజస్తంభం దగ్గర స్వామివారికి పదహైదు తిథులు కల ఒక ఓలు ఉంటుంది. ఆ ఓలు నుంచి లోపల ఉన్నటువంటి గర్భాలయం పోయే దారిలో ఉన్నటువంటి తొమ్మిది నవగ్రహాల కూటమి ద్వారా ప్రతి మాసములో కూడా ప్రతి మాసము ప్రతి సంవత్సరము జూలై మాసంలో సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తగ్గడం ఇక్కడ చాలా విశేషము. ఈ దేవాలయం సందర్శిస్తే సంతానం లేని వారికి, సన్న వివాహం ఆలస్యమైన వారికి కలుగుతుంది భక్తుల ప్రగాఢ విశ్వాసము. అలాగే ఈ దేవాలయంలో ఆ బ్రహ్మ కురిపి రూపంలో ఉన్నాడు కాబట్టి అలాంటి బ్రహ్మదేవుడికి మహావిష్ణువుకి మా పరమశివుడికి ఏకకాలంలో రుద్రాభిషేకం చేస్తే సకల రోగాలు నయమై అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వదిలిస్తారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇది అతి ప్రాచీనమైన పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయంలో ఆ ఆ దే ఈ దేవాలయం భారత పురవస్త్ర శాఖ మరియు దేవాదాయ శాఖ సంయుక్తంగా నిర్వహిస్తుందండి.
సరే సార్, ఈ గుడిలో మామూలుగా అన్ని గర్భగుళ్ళు పైకి ఉంటాయి, ఇది మాత్రము పల్లంగా ఉంది. దీనికి కారణం ఏం సార్? ఆ తర్వాత
ఈ పల్లంగా ఉంది కారణం ఏమంటే ఆ మాకు తెలిసిన పురాణాల ప్రకారం అయితే చెప్పగలుగుతాం. మనకి ఇక్కడ అనుకున్న వాడుకలో చెప్పుకున్నటువంటి ఇక్కడ ఆ మా ఇలా ఈ గ్రామంలో ఉన్న పూర్వీకులు వాళ్ళ పూర్వీకులు వాళ్ళ పూర్వీకులు తెలుసుకున్న పూర్వీకుల ద్వారా తెలుసుకున్న విషయం ఏమంటే, పరశురాముడు తన తల్లి జమదగ్ని చంపిన పాపం నుంచి సపత్తు చేసుకునే దానికి ఇక్కడికి వస్తాడు. మానవ పురుషాకారం రూపంలో శివలింగం ఉంది, ఇక్కడ పూజ చేస్తే బాగుంటుంది. ఆ విధంగా తన తన గండ్రగొడ్డలతో చిత్రాల బాబాని తూర్పున తూర్పు భాగంలో ఒక కొలం తవ్వి దాంట్లో విచిత్ర పుష్పాలు పూపిస్తూ పూజ చేస్తుంటాడు. ఇది అటవీ ప్రాంతం అయిన దానివల్ల ఇక్కడ అటవీ ప్రాంతంలో ఆ జంతువులన్నీ పొలంలో పోయి పుష్పాలు నాశనం చేస్తా ఉంటే దానికి కాపలాగా చిత్రసేనుడి రూపంలో బ్రహ్మ రాక్షస రూపంలో ఉంటే అతను పిలిచి ఇక్కడ కాపలా పెట్టి ఒక కళ్ళు కుండ ఒక పొట్టేలు ఇచ్చేట్టుగా ఒప్పందం కుదుర్చుకుంటారు. ఆ క్రమంలో ఒక రోజు పరశురాముడు పూజ చేయడానికి ఆలస్యమైనప్పుడు బ్రహ్మ తీసుకొచ్చి ఆ కమలాన్ని తీసుకొచ్చి స్వామి పెట్టి పూజ చేస్తాడు. ఆ పూజ చేసినప్పుడు పరశురాముడు నేను చేయాల్సిన పూజ నువ్వు ఎందుకు చేస్తున్నావని ఇద్దరికి ముష్టిఘాతం పద్నాలుగు సంవత్సరములు అవుతాయి. ఎక్కడో పైన ఉన్నటువంటిది కింద దూతమట. స్వామి వారికి పరశురాముడికి కోపమై ఆ యొక్క చిత్రసేనుడు రూపంలో ఉన్నటువంటి బ్రహ్మ పాదాల బుధస్కంధాలపై భూమిలో తొక్కుతారన్నమాట. ఆ తొక్కినప్పుడు పల్లం ఏర్పడిపోతుంది. అది పల్లమ్మ కాబట్టి గుడి పల్లమ్మగా వచ్చి గుడి మల్లంగా మారుతుందన్నమాట. అది
ఇక్కడ వచ్చేసి లింగం వచ్చేసి మన పురుష
మా మగవాని పురుషాకారం సృష్టికి మూలము యోని, మగవాడి పురుషాకారం సృష్టికి మూలం. పూర్వం మన పూర్వకాలములో మన మన పూర్వీకులంతా రాతియుగం కాలంలో పూర్వీకులంతా స్త్రీ యోనిని పూజించేవాళ్ళు. రానున్న కాలంలో కొద్ది కాలంలో చెట్లు పూజించేవాళ్ళు, కొద్ది కాలంలో జంతువులను పూజించేవాళ్ళు. అలా క్రమణ క్రమమున ఆఖరికి మగవారిని పూజించేది. మగవారి పురుషాకారంలో శివలింగం ఉన్న ఏకైక క్షేత్రం కూడా ఇదే. ముగ్గురు దేవుళ్ళు కొలువైన క్షేత్రం కూడా ఇదే.
ఓకే. ఆ తర్వాత వెనకల గర్భగుడి వెనకల మన ఏనుగు గదకుశ ఆకారం అంటారు.
గజపుష్టాకారంతో ఇదండి. ఇది గజపుష్టాకారంతో రాజగోపురం, స్వామివారి యొక్క రాజగోపురం ఇది గజపుష్టాకారం ఉంటుంది. స్వామివారు కూడా ఈ విధంగా ఉంటారు, మగవారి పురుషాకారం రూపంలో ఉంటాడు అనమాట స్వామివారు. చూడండి, మగవారి పురుషాకారం ఎలా ఉందో అలా ఉంటుందన్నమాట. మానవుని పురుషాకారం రూపంలో ఉంటుంది, గజపుష్టాకారంలో అనమాట. ఇది గజపుష్టాకారం ఉంటుంది. అన్ని దేవాలయంలో కూడా రాజగోపురము నిటారుగా గోపురం టైప్ లో ఉంటే, చప్రం టైప్ లో ఉంటే, ఈ గో ఇక్కడ మటుకు గజపుష్టాకారంలో ఉంటుందన్నమాట. అది ప్రత్యేకత.
సరే సార్,
ఇది చోళులు పల్లవులు నిర్మించిన దేవాలయం. దేవాలయం మట్టుకే సామాన్య శకం రెండు వేల ఆరు వందల పూర్వం. లోపల ఉన్నటువంటి స్వామి ఎప్పుడు ఉన్నదో తవ్వకాల్లో కూడా బయట పడలేదు. అది ఎప్పుడు ఉన్నదో ఎవరు చెప్పలేకపోతారు. అది స్వయంభా పెట్టుడు అనేది కూడా తెలియదు.
Okay sir.
కానీ అలాంటి స్టోన్ భూలోకంలో ఎక్కడా లేదు.
ఆ కలర్ కానీ లేదు.
ఆ కలర్ కానీ ఆ స్టోన్ లేదు. పూర్వీకులు చెప్పే కథలను బట్టి స్వయం అంటున్నారు. అది స్వయంభా కాదనేది నేనైతే సరిగ్గా తెలియదు కాబట్టి నేను చెప్పలేనండి.
ఓకే, ధన్యవాదాలు సార్.
ప్లీజ్,
చాలా ఓపికగా ఈ శివరాత్రి వేడుకల్లో మీరు ఇంత బిజీగా ఉండి మా కోసం సమయం
thank you, thank you very much. అలా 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 అని కాదు, నా కర్తవ్యం, నా బాధ్యత, నా ఉద్యోగం, నా సేవ, శివయ్య సేవ.
thank you sir, thank you sir.
Okay, ఓం నమ శివాయ.
ఇక్కడ ఏదైనా ఎవరైనా ఈ రుద్రాభిషేకాలు ఇవన్నీ చేసుకోవాలంటే
చేసుకోవాలంటే ఇప్పుడు మా దగ్గర కౌంటర్కు పోయినంటే మాకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్లను ఇస్తారు. అదే కాకుండా ఈ దేవాలయంకు పద్దెనిమిది కిలోమీటర్ల దాకా ఏ అన్నం సరిగ్గా అన్నం వెసులుబాటు అన్నం దొరక సరైన అన్నం దొరకదు కాబట్టి మేము కార్తీక మాసం మొదటి రోజు నుంచి, కార్తీక మాసం మొదలైన రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతి శనివారం, ఆదివారం, సోమవారం భక్తులకి ఒక వంద మంది దాకా అన్నదానం చేస్తున్నామండి. దానికి భక్తులు విరివిరిగా ఏమైనా వస్తువు రూపేణా ధన రూపేణా సహాయం చేయొచ్చు దేవాలయానికి.
సరే సార్. గుడికి ఏదైనా నెంబర్ ఉందా సార్? ఎవరైనా మీతో కాంటాక్ట్ కావాలంటే ఏదైనా ఒక కాంటాక్ట్
అన్ని నెంబర్లు ఉన్నాయి, అన్ని నెంబర్లు ఉన్నాయి గుడికి. ఆ కౌంటర్లో ఉన్నాయి అన్ని. అన్నదాన అకౌంట్ నెంబర్ తనిగా ఉంది, గుడి అకౌంట్ జనరల్ అకౌంట్ తనిగా ఉంది, అభిషేక అకౌంట్ తనిగా ఉంది, ఈ ఉండి తనిగా ఉంది, అన్ని ఉండదండి. కౌంటర్ కాడ మాకు టికెట్ నెంబర్ కౌంటర్ కాడ పోతే మీకు అన్ని అకౌంట్ నెంబర్లు ఇస్తారండి, అన్ని ఇస్తారండి.
సరే, కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉందా సార్? Thank you.
మీరు మెటీరియల్స్ కూడా బుక్ చేసేసి ఇక్కడ ఫోన్ చేసి చెప్తే మా వాళ్ళు మీరు తెచ్చుకుంటారు మెటీరియల్స్. రైస్ ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఇరవై మూట రైసు, కందిపప్పు, ఇంకేదైనా ఒక లంసంగా మీరు దీంట్లో వెహికల్ బుక్ చేసేస్తారంటే దీనికి దాని ట్రాన్స్పోర్ట్ బుక్ చేస్తారంటే మాకు ఆ నెంబర్ అవన్నీ పెట్టినంటే మేము పోయి తెచ్చుకుంటాం.
ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు.
ధన్యవాదాలు, మీకు కూడా ధన్యవాదాలండి. మా ఇది ఈ టెంపుల్ గురించి ప్రత్యేకంగా యూట్యూబ్లో తెలుపుతూ ఇంకా అనేక మంది భక్తులు స్వామివారు చూసి వారి స్వామివారి యొక్క ఆశీస్సులతో వాళ్ళు నిండు ఆరోగ్యంగా వర్ధిల్లాలని మీ ద్వారా మేము మా ప్రేక్షకులు మీ ద్వారా మీ ప్రేక్షకుల్ని మరియు భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ సార్.
ఓకే, thank you.
ధన్యవాదాలు సార్. చూడండి ఈ శివలింగము ఎంత అందంగా ఉందో. మరుగుజ్జు ఆకారంలో ఉండే ఒక యక్షుని యొక్క భుజాల మీద శివుడు మానవ రూపంలో చేతిలో గండ్రగొడ్డలు పెట్టుకునేసి నిల్చుకొని ఉన్నటువంటి విగ్రహాన్ని ఆ పురుషాంగం మీద చాలా అందంగా చిత్రీకరించినారు. ఇలాంటి శివలింగాన్ని మనం ఎక్కడా కూడా చూడలేము. జీవితంలో ఒక్కసారైనా తిరుపతికి మనం వెళ్ళినప్పుడు పక్కలో ఉండే ఈ గుడిమల్లం వెళ్ళి తప్పకుండా దేవుణ్ణి దర్శించుకుని రండి. ధన్యవాదాలు.